రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome to R R analysis twenty four into seven. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర రైతన్నలకు రెండు లక్షల రుణమాఫీ పైన సమీక్షా సమావేశాన్ని నిర్వహించి అధికారులకు ఈ రుణమాఫీ ప్రక్రియ గురించి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కొన్ని విధి విధానాలు కూడా తెలపడం అయితే జరిగింది. దీనిపైన మరింత పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అత్యవసర సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేసి రెండు లక్షల రుణమాఫీ పైన విధి విధానాలను రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులను ఆదేశించడం అయితే జరిగింది. ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల లోపు ఉన్న వ్యవసాయ రుణాలను దానికి సంబంధించిన రైతుల జాబితాలను సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశించారు. పూర్తి స్థాయిలో అధికారులను బ్యాంకర్ల నుంచి రైతుల వివరాలను సేకరించి అర్హులను గుర్తించాలని, కటాఫ్ విషయంలో వచ్చే సమస్యలు తలెత్తకుండా అర్హులైన చివరి రైతు వరకు ఈ రుణమాఫీ అందేలా చూడాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. మొత్తంగా రైతన్నలకు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి రుణమాఫీ విషయంలో తీపి కబుర్ను అందించడం అయితే జరిగింది. ఈ రుణమాఫీ ప్రక్రియ పైన మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. Thanks for watching R R analysis twenty four into seven.